ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఈరోజు సందేశం ఏమిటి అంటే, ఈరోజు నీవు ఇది చూడగానే విను, తప్పకుండా నీవు వినవలసినటువంటి మాట. నీకు అదృష్టకాలం ఆరంభం కాబోతుందని బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు దేనిని ఉద్దేశించి ఈ సందేశాన్ని మనకు తెలియజేయబోతున్నారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఒక సందేశం ద్వారా తెలుసుకుందామండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ను కనుక మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాబాగారు చెప్పేటటువంటి సందేశం తెలుసుకుందాం. ఈరోజు తప్పకుండా చూడగానే విను, ఎందుకంటే నీవు ఊహించనంత అదృష్టకాలం నీకు ప్రారంభమవుతుంది. అలాగే నీకున్నటువంటి కష్టకాలం అంతా కూడా నేటితో ముగియబోతుంది. నువ్వు అనుకుంటున్నావు నీ ప్రయత్నంలో నీవు విజయం సాధించాలి అని అనుకుంటున్నావు, అందులో ఎలాంటి తప్పు లేదు, అంతా బాగానే ఉంది. కానీ అందుకు నీ వంతుగా నీవు ఎంత ప్రయత్నం అనేది చేస్తున్నావు అనేది కూడా అవసరమే కదా. ఓర్పు, సహనం కూడా చాలా ముఖ్యం. ఏదైనా కానీ నువ్వు మొదలు పెట్టగానే విజయ తీరాలైతే చేరిపోవు, నిన్ను పై స్థాయిలో కూర్చోబెట్టవు. నీవు ఏ పనైనా సరే మొదలుపెట్టిన తర్వాత మొట్టమొదట ఒక్కొక్క అడుగుతోనే నీవు ప్రారంభించాలి. ఆ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఎప్పుడైతే ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ వెళతావో ఆ చివరకు విజయ తీరాలను తప్పకుండా చేరుకుంటావు. అలా కాకుండా నేను ఈరోజు కష్టపడ్డాను కదా, వెంటనే రేపటికల్లా నేను అనుకున్నటువంటి విజయాన్ని నాకు తప్పకుండా నేను పొందాలి, అందుకు నీ సహకారం కావాలి బాబా అంటే ఎలా చెప్పు? అలా అనుకోవడం కేవలం నీ అత్యాశ అవుతుంది. సరే పోనీ ఒకవేళ అలా ఎవరి జీవితంలో అయినా సరే జరిగి ఉంటుందా? నీవు చూసావా? అలాంటి వారిని నీవు చూసుంటే ఒక్కసారి నాకు వారిని చూపించు. ఒకవేళ నిజంగా నువ్వు చూసుంటే మాత్రం అది ధర్మబద్ధమైనటువంటి శ్రమ అయితే కాదు. దాని వెనుక వారు ఎన్నో అక్రమంగా అవ్వచ్చు, లేదంటే అధర్మంగా లేదు, లేదంటే అడ్డదారులలో సంపాదించవచ్చు. అది కాదంటే వారికి ఉన్నటువంటి కర్మానుసారం బట్టి ఏదైనా కానీ అదృష్ట దేవత వారిని వరించవచ్చు. అంతే తప్ప కేవలం ఒక్క రోజులోనే వారు అనుకున్నటువంటి విజయాన్ని పొందిన వారు ఎవ్వరూ కూడా ఉండరు. ఇక అక్రమంగా అధర్మంగా సంపాదించేవారంటావా? అది వారి దగ్గర ఎక్కువ కాలం నిలబడదు. అలాంటి వారే అతి సులభంగా వారి ధన మార్గాన్ని పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి నీవు మాత్రం అలాంటి వారి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. అది అనుకున్నంత తేలిక కాదు. అలాగే అసలు మంచి పద్ధతి కూడా కాదు. అది ఎంత త్వరగా అయితే వారి చేతికి వస్తుందో అంతే త్వరగా వారి నుండి ఏదో ఒక రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. అలాగే వారికి కనీసం నలుగురిలో కనీస గౌరవం కూడా లభించదు. కానీ నిజాయితీగా ఉంటూ కష్టంతో ఎప్పుడూ కూడా శ్రమను నమ్ముకున్న వారికి మాత్రం విజయం వస్తే అది ఒక్కసారి రావడం కాస్త ఆలస్యమే కావచ్చు. కానీ అది పొందినటువంటి నీకు ఎక్కడ లేనంత ఆనందాన్ని, తృప్తిని ఇస్తుంది. నువ్వు ఒక్కసారి దాని గురించి ఆలోచన చెయ్యి. ఆ విజయం కూడా నిన్ను జీవితాంతం స్థిరంగా ఉండిపోయేలా చేస్తుంది. అందరిలోనూ నీకంటూ ఒక మంచి గుర్తింపు, గౌరవం ఉండేలా చేస్తుంది. ఇప్పుడున్నటువంటి కాలంలో అందరూ కూడా ధనాన్నే ప్రేమిస్తూ ఉన్నారు కాబట్టి అది నిజమే. నిజాయితీగా ఉండేవారిని ఎవ్వరూ కూడా పట్టించుకోవడం లేదు. వారు ఎలా అయినా సరే సంపాదించని ధనం ఉంటే చాలు కదా అని చెప్పి వారికి ఇచ్చేటటువంటి గౌరవ మర్యాదలు ఇస్తున్నారు. అది కేవలం ఒక పిచ్చి భ్రమలో మాత్రమే ఉండిపోతున్నారు. కానీ ఎంతవరకు ఆ గౌరవం ఉంటుందో నీకు తెలియదు. అది కేవలం వారి దగ్గర ఆ ధనం ఉన్నంత వరకే వారికి దక్కేటటువంటి గౌరవ మర్యాదలు దక్కుతాయి. కానీ నీతి నిజాయితీ ఉన్నవారు ఎవరి అండా లేకపోయినా వాడు ఒక్కొక్క మార్గాన్ని నిర్దేశించుకుంటూ వాడి గమ్యాన్ని వాడు తప్పకుండా చేరుకుంటాడు. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి విజయం నీకు కూడా త్వరలోనే పొందేటటువంటి అనుగ్రహాన్ని నీకు కల్పించబోతున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా కష్టాన్ని నమ్ముకున్నావు. అలాగే ఒక్కొక్క ముళ్ళ మార్గాన్ని దాటుకుంటూ శాశ్వతమైనటువంటి ఆనందకర మార్గానికి చేరుకునేలా నీ వంతు నీవు ఎన్నో మార్గాలను, ప్రయాణాలను చేస్తూ వస్తున్నావు. నిన్ను నేను చూసి ఎంతో గర్వపడుతున్నాను. ఎందుకంటే నీకున్నటువంటి ఓర్పు, సహనానికి నేను కూడా అభినందించకుండా తప్పడం లేదు. ఎందుకంటే నీకున్నటువంటి సహనం అంత గొప్పది. ఈ మాటలతో నీ సందేహాలన్నీ కూడా తొలగిపోయాయి అని అనుకుంటున్నాను. ఈ మాటలన్నీ కూడా నీ షిరిడీ సాయి నీ కోసం నీవు పడుతున్నటువంటి ఆవేదన, కష్టాన్ని, అలాగే నీవు కొన్ని కొన్ని అనవసరమైనటువంటి ఆలోచన విధానాలను పెంచుకుంటూ నీ జీవిత గమ్యాన్ని మర్చిపోతున్నావు కాబట్టి అవన్నీ కూడా చూడలేక నీ సాయి నీ కోసం పంపిస్తున్నటువంటి ఈ సందేశం నీ మనసుకు, నీకు మనోధైర్యాన్ని, ప్రశాంతతను చేకూర్చేందుకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇన్నాళ్ళు నీవు చేసినటువంటి కష్టం, శ్రమ ఏవీ కూడా వృధాగా కావు. ఇంతగా నీకు ఓదార్పిస్తున్నాను, ధైర్యాన్ని అందిస్తున్నాను. స్వయంగా నేనే చెప్పకపోయినా నీకు ఏదో ఒక రూపంలో అన్ని విధాలా అర్థమయ్యే విధంగా నీకు ఎన్నో రకాల సందేశాలు తెలియపరుస్తున్నాను. అయినప్పటికీ కూడా నీవు మాత్రం నా యందు నమ్మకాన్ని ఉంచినప్పటికీ కూడా మనసులో మాత్రం కొన్ని ఆలోచనలను స్థిరంగా ఉంచలేకపోతున్నావు. కేవలం నువ్వు అనుకున్నటువంటి పని, నీ కోరిక, నీ సమస్య తీరిపోతే చాలు, నా యందు ఇంకా విశ్వాసాన్ని ఉంచుతాను అని చెబుతున్నావు. అవి తీరిపోయిన తర్వాత కాదు, ముందే నా యందు విశ్వాసాన్ని, నమ్మకాన్ని నాకు కల్పించు. ఆ తరువాత ఏదైతే నీవు శ్రమించావో ఆ శ్రమకు తగినటువంటి ఫలితం నీకు దక్కేలా చేస్తాను.
ఎవరికో వచ్చినటువంటి అదృష్టాన్ని చూసి అది నాకు కావాలి, అది నాకు కూడా నేను పొందేటటువంటి మార్గం కావాలి అని చెప్పి వాటి గురించి కోరికలు కోరవద్దు. నీవు చేసినటువంటి పని గురించి నీవు ఎంత కష్టపడ్డావు, దానికి కావలసినటువంటి ప్రతిఫలం ఆశించు. అందుకు నేను తప్పకుండా అందిస్తాను. నువ్వు చేసేటటువంటి తప్పేమిటో తెలుసా? ఎంతో శ్రమిస్తున్నావు, కష్టపడుతున్నావు, కాదనడం లేదు. ఒకసారి నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా నాకు చెప్పిన తర్వాత అదే పనిగా దాని గురించి ఎక్కువగా శ్రద్ధ చూపుతూ నిన్ను నువ్వుగా అపనమ్మకంతో బ్రతుకుతూ ఉన్నావు. అలాగే ఎవరికో వచ్చినటువంటి అదృష్టాన్ని చూసి భ్రమపడుతూ అది నాకు కూడా కావాలి అని చెప్పి ఆరాటపడుతున్నావు. అది ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు. శాశ్వతమైనది ఏమిటో ఇప్పుడు నీకు చెప్పాను కదా. ఇక నేను నీకు అదృష్టకాలం ప్రారంభించేటటువంటి రోజులను తప్పకుండా పరిచయం చేస్తాను. వాటిని కూడా నీవు పడినటువంటి శ్రమకు, అలాగే నీవు చేసినటువంటి కష్టానికి గుర్తించి మరీ అందుకు వచ్చినటువంటి బహుమతిగా నీవు స్వీకరించాలి. కాదని ఎవరినో చూసి వారిలా నేను కూడా సంపాదించాలి, వారికి ఉన్నటువంటి అదృష్టం నాకు దక్కాలి అనుకుంటూ అడ్డదారులలో పోతే మాత్రం దాని వలన ఎవరికి నష్టం, ఎవరికి బాధ నీవే ఆలోచించు. ప్రస్తుతానికి సంతోషంగా ఉన్నప్పటికీ కూడా ఆ తరువాత ఎప్పటికైనా సరే పెనుముప్పు తప్పకుండా సంభవిస్తుంది. అలాంటి వాటి కోసం ఎక్కువగా ఆరాటపడవద్దు. నీకోసం ఎన్నో మంచి రోజులు ఎదురు చూస్తూ ఉన్నాయి. నీ జీవితానికి ఒక అర్థం ఉండేలా ఒక మంచి సమయం కూడా రాబోతుంది. ప్రతిరోజు కూడా చెప్తూ ఉన్నావు బాబా అని మాత్రం అనవద్దు. ఎందుకంటే దేనికైనా కానీ ఒక శుభ సమయం అంటూ ఉంటుంది. ఆ సమయం వచ్చిన తర్వాత నువ్వు వద్దు అని ఆపినా కూడా అది తప్పకుండా జరుగుతుంది. అంతవరకు ఓపికతో ఉండు. నీ గుర్తింపును, నీ శ్రమను గుర్తించి తప్పకుండా నీకు దక్కవలసినటువంటి అద్భుతమైనటువంటి ఉన్నత స్థాయి నీకు దక్కే తీరుతుంది. సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.